అని ఒక మూడు ఐదు ఐదు సెకండ్లది.
అంతే.
సాయి రండి. రండి. గోత్రస్యాం కృష్ణానాం నిస్యాం కృష్ణ మనోహర్ నాం నిస్యాం శివ శివ సంకల్ప సంకల్ప సిద్ధ సిద్ధస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పాలు లేవునా? పాలు లేవునా? ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఆశీర్వాదం శుభం ఆశీర్వాదం అమ్మ రండి. ఆశీర్వాదం శుభం.
సరే ఎడదే టీమ్ వచ్చి ఓడి ఓడి మారసాం కొని.
రాదు కొద్దిగా.
సనాతన శివాలయము దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర గలది. దీన్ని కాకతీయ రాజులు నిర్మించడం జరిగింది. ఇది చాలా సనాతనమైనది. ఇక్కడ త్రికూట ఆలయం ఇది. ఈ ఆలయంలో ఒక ముఖ్యమైన విషయం, ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఎక్కడైనా ఏ శివాలయంలో అయినా మీకు లింగం మరియు నంది రెండే కాకపోతే గణపతి ఉంటాడు. ఇక్కడ మా ఆలయంలో శివపార్వతుల విగ్రహం లైఫ్ సైజ్ విగ్రహం ఒక ఆలయం ఉన్నది. అది ఎక్కడ ఏ శివాలయం లేని విశేషం ఈ గూడూరులో ఉన్నది. తర్వాత స్థానికులు దాదాపు యాభై ఏళ్ళ కింద నుంచి దీన్ని డెవలప్ చేసి మా మా పెద్దలు స్థానికులంతా డెవలప్ చేసి దీనికి మళ్ళా దీన్ని పునరుద్ధరించడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ విశేషమైన భక్తులు భక్తులతో ఇది విరాజిల్లుతున్నది మనం చేస్తున్నాం.
కార్తీక పౌర్ణమి మహోత్సవాన్ని పు- పురస్కరించుకొని గూడూరులో ఉన్నటువంటి సనాతన శివాలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం జరుగుతుంది.
పంపిస్తాం పంపిస్తాం.
ఈ యొక్క సనాతన శివాలయము ప్రతాపరుద్రుని కాలం అంటే శాలివాహన శకము సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితము ప్రతాపరుద్రుని హయాంలో నిర్మించబడింది కాకతీయ రాజుల చేత. ఈ ఆలయం లోపల ఉన్నటువంటి ప్రత్యేకత ఎక్కడైనా కూడా స్వయంభుగా వెలిసినటువంటి శివలింగం ఉండొచ్చు, ఇంకా వేరే ఉండొచ్చు, కానీ ఎక్కడ లేనంత గొప్పగా భారతదేశంలో రెండో స్థానం లోపల ఏకశిలపై ఉన్నటువంటి శివపార్వతుల ప్రతిమలు, విగ్రహాలు ఈ యొక్క టెంపుల్లో ఉండడము విశేషము. ఈ యొక్క టెంపుల్ కొంతకాలంగా ఆదరణకు నోచుకోలేని సమయం లోపల ఊరు వాళ్ళు, తర్వాత ఇప్పుడు సనాతన శివాలయానికి శాశ్వత చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ శ్రీ ఏపూరి రవీందర్ రెడ్డి గారి యొక్క చొరవతోని గ్రామస్తులు కొందరు కలిసి ఇక్కడ ప్రహరీ కూడా రోడ్లు మొత్తం కూడా పునర్నిర్మాణ దిశగా చేయడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు కూడా కాశీ నుంచి తీసుకురావడం వల్ల ఇక్కడ ప్రాచార్యం సంతరించుకుంది. అదేవిధంగా ఇక్కడికి ఈ యొక్క రెండు కార్యక్రమాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఒకటి మహాశివరాత్రి పర్వదినము, ఇంకోటి ఈ యొక్క కార్తీక మాసము ప్రారంభమైనటువంటి రోజు నుంచి కూడా మహిళలందరూ కూడా ఉదయకాలమే ఇక్కడికి విచ్చేసి పూజలు చేయడము, తర్వాత సాయంకాలము ఆకాశ దీపం అనేది ఎగరవేయడం జరుగుతుంది ఈ నెల మొత్తం, మాసం మొత్తము. ఈరోజు కార్తీక పౌర్ణమి వేళ ఉదయాన్నే పూజలు ఆచరించి సాయంకాలము లఘు కళ్యాణము స్వామివారిది, తదనంతరము లక్ష దీపోత్సవము, తదనంతరము జ్వాలాతోరణ కార్యక్రమాలకు కూడా సుమారుగా ఒక వెయ్యి నుంచి రెండు వేల మంది మహిళా భక్తులతో పాటు అందరూ కూడా భక్తులు, గ్రామస్తులు అందరూ కూడా పాల్గొనడం విశేషం. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క ఆలయం లోపల పూజలు కూడా నిత్యము విలజిల్లుతున్నాయి. ఎంతో గ్రామస్తులు కూడా చుట్టుపక్కల ఉన్న ఈ గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఆలయానికి రావడం జరుగుతుంది. ఎందుకంటే స్వామివారు కొలిసిన వారికి కొంగు బంగారమై వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు తీర్చడం వల్ల ఆ భక్తులు మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయాన్ని కనుక ఈ సోషల్ మీడియా ద్వారా ఇంకా పెద్ద ఎత్తుకు తీసుకుపోయి ఎండోమెంట్ వాళ్ళు కనుక ఇంకెక్కువ పట్టించుకున్నట్టయితే ఇంకెక్కువగా అభివృద్ధి అవుతుందని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి బీఆర్కే మరియు ప్రైమ్ నైన్ వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇంకొక విషయం.
ఈ విధంగా ఉన్నటువంటి ఆలయానికి ఎలాంటి మాన్యాలు కానీ ఎలాంటి భూములు కానీ లేవు. గవర్నమెంట్ కనుక ఈ యొక్క ఆలయంపై ఆదరణ చూపెడితే ఇంకా దీన్ని ఎక్కువగా వైభవంగా నిర్మించడానికి చైర్మన్ గారితో పాటు ఆలయ కమిటీతో పాటు గ్రామస్తులందరూ కూడా చొరవ చూపుతారని, కాబట్టి ప్రభుత్వం మాకు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మాకు నిధులను మంజూరు చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇది చాలా పురాతనమైన శివాలయము. ఈ శివాలయంలో కోరిన కోరికలు తీర్చే మహాశక్తివంతమైన శివాలయం. ఇది ఎక్కడా లేని ఏకశిల పైన చెక్కబడిన శివపార్వతుల విగ్రహము ఇక్కడ ఉన్నది. ప్రపంచంలో ఎక్కడో ఎక్కడ చూసినా మనకు చూడంది ఇక్కడ చూడవచ్చు. అదే ఒకే పానవట్టం మీద శివుడు, పార్వతి, అందులో శివలింగము ఇక్కడ ఉన్నది. కోరిన కోరికలు తీర్చేవాడు. అందరూ ఇక్కడ చాలా పూజలు ప్రతి కార్తీక మాసంలో ఆకాశ దీపము, మహిళలు అందరూ ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇక్కడ పూజలు జ చేస్తూ ఉంటారు.
సాయంత్రం లక్ష దీపోత్సవం.
ఈరోజు సాయంత్రం లక్ష దీపోత్సవం ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. ఇక్కడ స్వాములు అందరూ మాలాధారణ చేసినా కూడా ఇక్కడ శివాలయంలో ప్రతిరోజు నిత్యము అభిషేకము, రుద్రాభిషేకము, ప్రతి ఒక్క అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి ఇక్కడ.
ఈ
ఒక్కడే చెప్పండి, ఒక నిమిషం.
ప్రతి కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధన చేసి భక్తులు అందరూ దర్శించుకుంటారు దేవుణ్ణి. అభిషేకాలు జరుగుతూ ఉంటాయి.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ రోజే ఎందుకు వెలిగిస్తారు?
ఈరోజా ఈరోజు ఒకరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ద్వారా మనం సంవత్సరం అంతా చేసిన పూజా పుణ్యఫలము దక్కుతుందని ఈరోజు చేస్తూ ఉంటారు.
విశేషం. ఓకే.
అది విశేషం.
రైట్.
ఊట్ల విలేజ్ నుంచి వచ్చిన మూడు వందల అరవై ఐదు రోజులకు నేను వెలిగించుకోలేకపోతున్నా కాబట్టి ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తున్నా.
వెలిగించింది. నెక్స్ట్
శుక్రవారం కాబట్టి ప్రత్యేక దేవుడి ఆశీర్వాదం తీస్ మాకు లభిస్తుందని మేము టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్నాం.
మాకు లభిస్తాయని. ఓకే.